నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు రైతు భరోసా కోసం వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడో జూన్లో రావాల్సినటువంటి డబ్బులు ఇప్పటిదాకా గతిలేవు. ఇప్పటిదాకా డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితులలో లేదు ఈ కాంగ్రెస్ సర్కార్. 15,000 రూపాయలు రైతు భరోసా ఇస్తా అని చెప్పినారు. ఇప్పటిదాకా వాళ్ళు డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అసలు రైతు భరోసా వస్తుందా రాదా, రైతు భరోసా ఇచ్చేటటువంటి అవకాశం చేస్తారా చేయరా అనేటటువంటి అనుమానాలు రైతులకు చాలా మందికి ఉన్నది. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, రైతు భరోసా ఇవ్వడానికి డబ్బులు సర్వం సిద్ధం చేసినాము, వచ్చే నెల 12వ తారీఖు టెన్షన్గా మీ అకౌంట్లో పడతాయి, దసరా రోజు మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నామని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. సో దీంట్లో రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని కొత్త రూల్స్ ని కూడా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. ఆ కొత్త రూల్స్ ఏందనేది కొంత బ్రీఫ్ గా మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి నుండి కాదు, కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన దగ్గర నుండి ఇప్పటిదాకా 10 ఎకరాల లోపు రైతు బంధు కొంతమంది, 7.5 ఎకరాల లోపు రైతు బంధు కొంతమంది, 4 ఎకరాల లోపు రైతు బంధు కొంతమంది, 5 ఎకరాల లోపు రైతు బంధు కొంతమంది, ఎవరు డిసిషన్ వాళ్ళు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీడియా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మూడ్ ప్రకారం, వాళ్ళ ఆలోచన విధానం ప్రకారం ఒక్కొక్క డిసిషన్ని తెలంగాణ సమాజానికి అందించేటటువంటి కార్యక్రమం కూడా మీడియా చేస్తున్నది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకునేటటువంటి ఆలోచనలో ఉంది. ఆల్రెడీ క్యాబినెట్ మీటింగ్ లో కూడా వీళ్ళు డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని ఎకరాల లోపు రైతు బంధు ఇద్దామని చెప్పి ఒక డిసిషన్కి వస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు మెజారిటీ వర్గం దాదాపు 10 ఎకరాల లోపు రైతు బంధు ఇస్తే బాగుంటది అనేటటువంటి ఆలోచన మినిస్టర్లు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారట. మెజారిటీ మినిస్ట్రీస్, చాలా మంది మినిస్టర్లు 10 ఎకరాల లోపు ఇస్తే బాగుంటుంది సార్, కొంత వాళ్ళకు కూడా భరోసా నింపినట్టు అవుతుంది. 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఖచ్చితంగా వాళ్ళు కొంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి రైతులు, 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి రైతులు కొంత వెల్ సెటిల్డ్, వాళ్ళు భూస్వామి ఆ స్వామి కిందకి వస్తారు. కొంత మనం 10 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తే కొంత బెనిఫిట్ ఉంటుందని చెప్పి మంత్రులు కూడా క్యాబినెట్ కి సంబంధించినటువంటి మీటింగ్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయారనే ఒక చర్చ వినబడుతున్నది. కానీ రేవంత్ రెడ్డి డిసిషన్ ఏంటంటే 7.5 ఎకరాల లోపు ఇస్తే బాగుంటది, 7.5 ఎకరాల లోపు రైతు బంధుని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసిషన్, ఇది సీఎం డిసిషన్, 7 ఎకరాల లోపు ఇద్దామని చెప్పి. కానీ మంత్రులు మెజారిటీ వర్గం మాత్రం 10 ఎకరాల లోపు ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఆఖరికి కలెక్టర్లను అడిగేటటువంటి ప్రయత్నం చేస్తే 33 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లతో డిస్కస్ చేస్తే వాళ్ళు కూడా సేమ్ రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశంలో కొంతమంది 40% కలెక్టర్లు అగ్రి అయినారట. మిగతా 60% కలెక్టర్లు లేదు సార్ 10 ఎకరాల లోపు ఇస్తేనే బాగుంటుంది, చాలా మంది రైతులు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి సన్నకారు రైతులు ఉన్నారు, 10 ఎకరాల భూమి ఉన్నా కూడా దాంట్లో 5-6 ఎకరాలు కౌలుకి ఇచ్చినటువంటి రైతులు కూడా ఉన్నారు సార్, ఖచ్చితంగా 10 ఎకరాల లోపు ఇస్తే కొంచెం బాగుంటుంది అనేటటువంటి ఒక అంశాన్ని కూడా కలెక్టర్లు కూడా ఇదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారనే ఒక చర్చ వినబడుతున్నది. సో ఇప్పుడు ఈ డిక్లరేషన్ ప్రకారం మెజారిటీ వర్గం ఏ వైపు ఎక్కువ ఉంటే ఆ వైపు కాంగ్రెస్ సర్కార్ డిసిషన్ తీసుకునేటటువంటి ఆలోచనలో ఉంది. కానీ ఫస్ట్ వీళ్ళు ఏం చేయాలంటే ఫస్ట్ ప్రభుత్వం డిక్లరేషన్ చేయాలి. ప్రభుత్వం 10 ఎకరాల లోపు మేము రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి ప్రభుత్వం డిక్లరేషన్ అయిన తర్వాత ఈ డిక్లరేషన్ వీళ్ళు అధిష్టానం దృష్టికి తీసుకుపోతారు. ఢిల్లీ అధిష్టానం దృష్టికి డిక్లరేషన్ ని తీసుకుపోతారు. మేము 10 ఎకరాల లోపు రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఢిల్లీ అధిష్టానంతో చెప్తే అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే వీళ్ళు పనిచేయాలి. మొత్తం అధిష్టానం చేతిలోనే ఉంటది. అధికారంలోకి వచ్చింది తెలంగాణ రాష్ట్ర కాంగ్రెసే, కానీ డిక్లరేషన్ మాత్రం డిసిషన్ మొత్తం కూడా ఢిల్లీ తీసుకుంటది. ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు డిసిషన్ తీసుకుంటేనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మాటను వినేటటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, ఏఐసిసికి సంబంధించినటువంటి పెద్దలు రేవంత్ రెడ్డికి ఆదేశాలు ఇస్తే రేవంత్ రెడ్డి అది ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ డిసిషన్ తీసుకునేటటువంటి ఒపీనియన్ రేవంత్ రెడ్డికే ఉంటుంది. 7.5 ఎకరాల లోపు ఇస్తున్నామని చెప్పి అధిష్టానం చెప్తే అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. లేదు మేము 10 ఎకరాల లోపు ఇస్తున్నామని చెప్పి అధిష్టానం చెప్తే అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. సో ఇప్పుడు వీళ్ళు మెజారిటీ వర్గం 10 ఎకరాల లోపు ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో ఉంది అనే చర్చ వినబడుతున్నది. కాబట్టి 10 ఎకరాల లోపు రైతు బంధు ఇవ్వడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీ అవుతున్నది. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు కూడా వీళ్ళు తయారు చేసి పెట్టుకున్నారు రైతు బంధు ఇవ్వడానికి. ఈ రైతు బంధు ఎప్పుడు వస్తుందంటే వచ్చే నెల, అంటే ఈ నెల నుండి ఆగస్టు 12వ తారీఖు వస్తుంది. 12వ తారీఖు అంటే దాదాపు ఇంకా 11 రోజులు. 11 రోజులలో మీకు రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కరెక్ట్ 12వ తారీఖు వస్తుంది. మీకు ఇంకా 11 రోజుల సమయం మిగిలి ఉన్నది. 12వ తారీఖు దసరా రోజు రైతు బంధు మీ అకౌంట్లో పడతాయి. ఈ రైతు బంధు కూడా ఏ విధంగా పడుతుంది మరి? దాదాపు కేసీఆర్ గత ప్రభుత్వంలో ఎకరానికి 5,000 రూపాయలు, మళ్ళా అంటే ఎకరానికి 5,000 రూపాయలు అంటే 2 దఫాలు ఇంకో 5,000 రూపాయలు, ఇట్లా 10,000 ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు కేసీఆర్. 10,000 రూపాయలు కేసీఆర్ గతంలో ఇచ్చిండు. ఎట్లా? 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, 5-5 వేల రూపాయలు, 10,000 రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేసిండు కేసీఆర్. 6 మంత్స్కి ఒకటి, 6 మంత్స్కి ఒకటి, ఇట్లా 2 పంటలకి ఇచ్చిండు. మరి ఈ రేవంత్ రెడ్డి కూడా 2 పంటల లెక్క ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందా, లేకపోతే 12 నెలల్లో ఒకటేసారి వాళ్ళు ఇస్తా అని చెప్పినటువంటి 15,000 రూపాయలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కాబట్టి రేవంత్ రెడ్డి డిసిషన్ కూడా 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, ఇది కేసీఆర్ ఇట్లా ఇచ్చిండు. 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట కేసీఆర్ ఈ విధంగా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇంకోటి 20 గుంటలు ఉన్నటువంటి వాళ్ళకి కూడా సంవత్సరానికి 5,000 రూపాయలు వస్తాయి. ఎట్లా? 6 నెలలకు 2,500 రూపాయలు, 6 నెలలకు 2,500 రూపాయలు, 20 గుంటలు ఉన్న వాళ్ళకు కూడా, అంటే ఎకరం కంటే తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ విధంగా కేసీఆర్ గత ప్రభుత్వంలో ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ రెడ్డి కూడా సేమ్ 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట. ఏం చెప్పింది నేనే? ఎకరానికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు ఇస్తా అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందండి. కాంగ్రెస్ చెప్పింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా డిక్లరేషన్ ఫామ్ లో అదే ఉంది. వాళ్ళ 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఇదే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. అయితే 6 నెలలకు పంట కాబట్టి ఒకటి వానాకాలం పంట, ఒకటేమో ఎండాకాలానికి సంబంధించినటువంటి అంశం. సో దీంట్లో 7,500 రూపాయలు ఒక పంటకు, 7,500 రూపాయలు ఇంకో పంటకు, ఇట్లా 7,500, 7,500, 15,000 రూపాయల చొప్పున 2 పంటలకు కేటాయించడానికి కాంగ్రెస్ సర్కార్ సిద్ధమవుతున్నది. 2 పంటలు ఇట్లా సేమ్ ఇక్కడ ఎట్లయితే వీళ్ళు డిక్లరేషన్ చేసినారో ఇక్కడ కూడా సేమ్ అదే రీతిలో ముందుకు పోయేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. యాస్టీస్ ఉన్నారు ఇద్దరు కూడా. కేసీఆర్ అట్లనే ఇచ్చిండు, రేవంత్ రెడ్డి కూడా ఇట్లనే ఇవ్వడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ కేసీఆర్ ఏం చేసిండు, అన్ని భూములకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. పట్టా పాస్ పుస్తకం ఉన్నటువంటి అన్ని భూములకు, అది ఫంక్షన్ హాల్ అయినా, ఫామ్ హౌస్ అయినా, గుట్టలైనా, పుట్టలైనా, రాళ్ళైనా, ఏదైనా సరే, ఆఖరికి 500 ఎకరాలున్నా 600 ఎకరాలున్నా కూడా కేసీఆర్ పట్టా పాస్ పుస్తకాలు ఉంటే వాళ్ళందరికీ కూడా రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం 10 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇస్తున్నాడు. ఈ 10 ఎకరాల లోపు కూడా ఎట్లా తెలుసా, ఈ 10 ఎకరాలలో ఒక 5 ఎకరాలు మాత్రమే పంట పండించి, ఒక 5 ఎకరాలు బీడు పడ్డటువంటి భూమి, పడవ పడ్డటువంటి భూమో, లేకపోతే కంచెలు వేసుకున్నటువంటి భూమి ఉంటే, అంటే సాగు చేయనటువంటి భూమి ఇట్లా 5 ఎకరాలే సాగు చేసుకుని 5 ఎకరాలు సాగు చేయనటువంటి భూమి ఉంటే ఇక్కడ 5 ఎకరాలకు మాత్రమే వస్తుంది. 10 ఎకరాలలో కేవలం పంట పండించే వాళ్ళకి, సాగు చేసేటటువంటి రైతులకు మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. ఇంకో విషయం కూడా దీనిలో ఒక కొత్త రూల్ ఏంటంటే, ఫస్ట్ వీళ్ళు 10 ఎకరాలకు సంబంధించినటువంటి డేటా తీస్తారు. 10 ఎకరాలలో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక రైతుకు 50 ఎకరాల పొలం ఉందనుకో, దీంట్లో కేవలం 10 ఎకరాలకే రైతు బంధు వస్తుంది, మిగతా 40 ఎకరాలకు రాదు. ఈ 10 ఎకరాలలో కూడా వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. ఫస్టే 10 ఎకరాలకు రైతు బంధు ఇస్తారు. రైతు బంధు ఇచ్చినప్పుడు ఈ 10 ఎకరాలలో కేవలం 7 ఎకరాలు మాత్రమే పంట పండించి ఉంటది, 3 ఎకరాలు పంట పండించి ఉండదు. ఇది కంచెలు వేసుకున్నారు, కొంత బీడు పడ్డటువంటి భూమి, గుట్టలు పుట్టలు రాళ్ళు, వాటికి కూడా పట్ట పాస్ పుస్తకాలు ఉన్నాయి. కానీ 3 ఎకరాలలో సాగు చేస్తలేరు భూమి. కేవలం 7 ఎకరాలు సాగు చేసుకున్నట్లయితే, ఒకవేళ ఈ 7 ఎకరాలకి రైతు బంధు వస్తుంది కదా, 7 ఎకరాలకు రైతు బంధు వచ్చినప్పుడు అరే ఇంకో 3 ఎకరాలకు వస్తలేదు కదా, మరి ఇది కూడా చిన్న మెల్లగా ఏదైనా మట్టి పోపించి నీళ్లు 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 పోసి అప్పుడు సాగు చేస్తే బాగుంటుంది, ఆ 3 ఎకరాలకు కూడా వస్తుంది కదా అని అనుకుంటే పొరపాటు. ఫస్టే క్యాలిక్యులేట్ చేసుకుని పెట్టుకుంటారు. 7 ఎకరాలు ఫస్టే క్యాలిక్యులేట్ చేసుకుని ఫస్ట్ టర్మ్లో మీకు ఫస్ట్ టర్మ్లో ఏ విధంగా అయితే రైతు బంధు వస్తుందో నెక్స్ట్ టర్మ్లో కూడా అదే భూమికి అన్నే డబ్బులు వస్తాయి. మళ్ళీ మీరు ఈ 3 ఎకరాలు మేము కొత్తగా సాగు చేస్తున్న భూమి, మొన్న మొన్న నేను నీళ్లు పోసుకున్నా, మొన్న మొన్న నేను దుక్కి దున్నిచ్చిన, మొన్న మొన్న నేను ట్రాక్టర్ తెచ్చి అదంతా మంచిగా చేపించిన అని చెప్తే అప్పుడు కుదరదు. ఇక ఏదున్నా కూడా ఫస్టే మీరు చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆల్రెడీ ఈ రోజు నుండి సర్వే కూడా స్టార్ట్ అయిపోయింది. 10 ఎకరాల లోపే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఆల్రెడీ ఈ రోజు నుండి అగ్రికల్చర్ కి సంబంధించిన అధికారులు పోతున్నారు, రెవెన్యూకి సంబంధించిన అధికారులు, ఇరిగేషన్ అధికారులు పోయి భూములను కొలిచి అన్ని కూడా పొందుపరిచేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఇదంతా కూడా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి లెవెల్లోనే నడిచేటటువంటి అవకాశం ఉంది. ఈ భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక కొత్త టీం ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. ఈ అంశంతో పాటు ఇంకోటి కూడా ఉన్నది. ఇంకో కొత్త రూల్ ఏంటంటే దాదాపు 92 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో 92 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ 92 లక్షల రేషన్ కార్డులను రద్దు చేస్తారు. ఈ పాత రేషన్ కార్డులను రద్దు చేసి కొత్త రేషన్ కార్డులను ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. కొత్త రేషన్ కార్డు, పాత అన్ని వీకేస్తారు, ఇప్పుడు తీసేసి దీంట్లో కొత్తవి మాత్రమే ఇస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ 92 లక్షలకు సంబంధించినటువంటి ఓల్డ్ రేషన్ కార్డులు రద్దు చేసి న్యూ రేషన్ కార్డ్స్ ఇదే 92 లక్షల మందికి ఇస్తారు. మళ్ళా ఇదే 92 లక్షలకు ఓల్డ్ రేషన్ కార్డు రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు ఎవరెవరికైతే పాతవి ఉన్నాయో పాతవి తీసేసి కొత్త ఇస్తారు. ఈ కొత్త రేషన్ కార్డులలో సుమారు 15 లక్షల రేషన్ కార్డులను రద్దు చేస్తున్నారు. 15 లక్షల రేషన్ కార్డులను ఎందుకు రద్దు చేస్తారు ఎరికైనా? రేషన్ కార్డు తీసుకొని మనము మన గ్రామంలో మన బియ్యం తీసుకొని పోవాలి. బియ్యం నీకు తెలుసుగా, రేషన్ బియ్యం, కూపన్ బియ్యం. రేషన్ బియ్యం ఎవరెవరైతే రేషన్ కార్డులు ఉన్నా సరే 6 నెలల దాకా ఎవరెవరైతే రేషన్ బియ్యం తీసుకోలేదో, ఇప్పుడు కొంతమంది ఉంటారండి, కొంతమంది రేషన్ కార్డు ఉన్నా కూడా హైదరాబాద్కి వచ్చి పనిచేస్తూ ఉంటారు, హైదరాబాద్కి వచ్చి జీవనం కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళు ప్రతి నెల ఇంటికి పోయి రేషన్ బియ్యం తీసుకునేటటువంటి అవకాశం ఉండదు, సిటీలలో బతుకుతున్నారు కాబట్టి. ఎవరెవరైతే రేషన్ బియ్యం తీసుకోలేదో, రేషన్ కార్డు ప్రతి నెల ఎవరెవరైతే సబ్మిట్ చేయలేదో వాళ్ళ రేషన్ కార్డు తొలగిస్తున్నారు, వాళ్ళ రేషన్ కార్డుని ఖతం చేస్తున్నారు, రద్దు చేస్తున్నారు. ఇంకోటి ఏం దొరికేనా, రైతు బంధు రావాలంటే రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్, రైతు బంధుకు రేషన్ కార్డు లింక్ చేయాలి. ఇన్ని రోజులు కేవలం ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం మాత్రమే ఉంటుండే. ఇప్పుడు అట్లా కాదు, రేషన్ కార్డు లింక్ చేయాలి. రేషన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుంది. ఇప్పుడు రేషన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ అయి ఉంటుంది. ఈ 15 లక్షల, ఈ 92 లక్షలలో 15 లక్షల రేషన్ కార్డులు రద్దు చేయడానికి కారణం రేషన్ బియ్యం తీసుకోకపోవడం ఒకటి, రేషన్ కార్డులో వెరిఫికేషన్ లేకపోవడం. రేషన్ కార్డులో ఈకేవైసీ అని ఉంటుంది, నీకు తెలుసు అనుకుంటా, ఈకేవైసీ అని చెప్పి కేవైసీ తీపియాలి, ఈకేవైసీ. ఈ ఈకేవైసీలో తంబు ఉంటుంది, మీరు తంబు పెట్టాలి. ఈ మధ్యలో మనం బియ్యం తీసుకోవడానికి పోతే మన ఫోన్ నెంబర్ చెప్పినా, మన ఫోన్ నెంబర్ చెప్పి ఓటీపీ చెప్పుడుతోటే మనకు బియ్యం వస్తాయి. అక్కడ తంబు పెట్టాలి అంతే. ఒకవేళ నీకు ఏది రేషన్ కార్డుకి సంబంధించిన నెంబర్ లేకపోతే, ఒకవేళ రేషన్ కార్డు నెంబర్ ఉన్నా కూడా తంబు పెట్టాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఈ తంబు సిస్టమ్ ఎవరెవరైతే చేపియలేదో వాళ్ళ రేషన్ కార్డు కూడా రద్దు అవుతున్నాయి. ఈకేవైసీ చేపినటువంటి వాళ్ళ రేషన్ కార్డు రద్దు అవుతున్నాయి. ఆధార్ కార్డులో వెరిఫికేషన్ చేపినటువంటి వాళ్ళు, ఫోటో అప్డేట్ చేపినటువంటి వాళ్ళు, ఆథరైజ్డ్ సిగ్నేచర్ లేనటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి రేషన్ కార్డులు కూడా రద్దు కాబోతున్నాయి. దాదాపు అట్లా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నటువంటి రేషన్ కార్డు, చనిపోయినటువంటి వ్యక్తుల రేషన్ కార్డులు కూడా 15 లక్షల రేషన్ కార్డులు రద్దు అయితే 92లో 77 లక్షల రేషన్ కార్డులు మాత్రమే మిగిలే అవకాశం ఉంది. ఈ 92 లక్షల పాత రేషన్ కార్డులు పోతే కొత్త 77 లక్షల మందికి వస్తాయి. దీంట్లో 77 లక్షల కొత్త అంటే ఆల్రెడీ పాత లెక్క కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, పాత రద్దు చేసి కొత్త ఇస్తారు. వాళ్ళకి ఎవరెవరికైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళు రద్దు చేసి కొత్త ఇస్తారు. దీంట్లో అప్లై చేసుకునేటటువంటి వాళ్ళ సంఖ్య 20 లక్షల మంది అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. దీంట్లో 10 లక్షల మందికి మాత్రమే రేషన్ కార్డు ఇవ్వడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీగా ఉన్నది. 20 లక్షల మంది అప్లై చేసుకుంటే 10 లక్షల మందికి ఇస్తారు. అంటే 77 + 10 87 లక్షల మందికి రేషన్ కార్డులు ఇవ్వడానికి కాంగ్రెస్ రెడీ ఉంది. 10 లక్షల మందికి కొత్తలోకి ఇస్తారు, కొత్త రేషన్ కార్డు 10 లక్షలు వస్తున్నాయి అన్నట్టు. ఇప్పుడు ఏంది, రేషన్ కార్డు లింకు చేస్తేనే రైతు బంధు వస్తుంది. రైతు బంధు అకౌంట్కి రేషన్ కార్డు లింక్ ఉండాలి, పట్టా పాస్ పుస్తకానికి రేషన్ కార్డు లింక్ ఉండాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. రేషన్ కార్డు లేనటువంటి పట్టా పాస్ పుస్తకాలు ఉంటాయి, దాంట్లో కట్ ఆఫ్స్ చేస్తారట. ఇప్పుడు 10 ఎకరాల లోపు రైతు బంధు అనుకుందాం. ఈ 10 ఎకరాల లోపు రైతు బంధు అయితే ఒకవేళ ఈ 10 ఎకరాల లోపు రైతు బంధుకు రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకు కూడా పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఎవరికైతే రేషన్ కార్డు లేని వాళ్ళకు పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయో వీళ్లకు 5 ఎకరాల లోపే ఇస్తారు, కట్ ఆఫ్స్ ఉంటాయి. రేషన్ కార్డు ఉంటేనే పేదోడు అన్నట్టు. రేషన్ కార్డు లేకపోతే ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బులు ఉన్నటువంటి వ్యక్తే. రేషన్ కార్డు తీసుకోలేదంటే ఖచ్చితంగా కొంత ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వ్యక్తి. అసలు ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వాళ్ళకు రేషన్ కార్డు రాదు. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇన్కమ్ కూడా చూస్తారు. ఇన్కమ్ చూసి రేషన్ కార్డు అంటే ఇన్కమ్ చూసి రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారు. అంటే ఇన్కమ్ ఎంత వస్తుంది రైతుకు, ఏం కథ, ఎంత సంపాదిస్తున్నాడు ఏందనేది ప్రతి అంశాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. పర్ క్యాపిటల్ ఇన్కమ్ అని చెప్పి ఇవన్నీ ఇన్కమ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకోవడానికి ఇప్పుడు రెడీగా ఉన్నారు. మొత్తానికైతే కొత్త రూల్స్ ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కేవలం పండించేటటువంటి పంటకు మాత్రమే రేషన్ కార్డు ఇంప్లిమెంటేషను, ఇవి లేకపోతే రైతు బంధు రాదు. రైతు బంధు రావాలంటే రేషన్ కార్డు అప్లై చేసుకోర్రి. రేషన్ కార్డు అప్లై చేసుకుని ఆ రేషన్ కార్డు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీ సేవలు కూడా మీ ఊర్లలోకే వచ్చేటటువంటి అవకాశం ఉంది. మీ సేవలను కూడా మీ ఊర్లోనే నిర్మించేటటువంటి కార్యక్రమంలో కనబడుతున్నారు. కాబట్టి దాదాపు అక్టోబర్ 12వ తారీఖు మీకు రైతు బంధు వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. 10 ఎకరాల లోపు రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ కనబడుతున్న పరిస్థితి. ఇంకా 11 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉన్నటువంటి పరిస్థితి. సో చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి చాలా మంది రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి ఈ వీడియో పంపించేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో వాళ్ళ దాకా చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఈ టెక్నికల్ అంశాలన్నీ కూడా అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది.